రేబాల గ్రామం గాంధీనగర్లో వెలసి ఉన్న గ్రామ దేవత పోలేరమ్మకు దసరా సందర్భంగా శరన్నవరాత్రి వేడుకలు అంగరంగ వైభవంగా జరుగుతున్నాయి. అందులో భాగంగా సోమవారం అమ్మవారు సరస్వతీ దేవిగా భక్తులకు దర్శనమిచ్చారు. ఆలయ అర్చకులు ప్రత్యేక పూజలు నిర్వహించి సుగంధ పరిమళ పుష్పాలతో ప్రత్యేక అలంకరణ చేసి సరస్వతీ దేవిగా కొలువు తీర్చారు. గ్రామ ప్రజలు, భక్తులు అధిక సంఖ్యలో పాల్గొని విద్యార్థులచే అక్షరాభ్యాసం చేయించి ప్రత్యేక పూజలు నిర్వహించారు. కార్యక్రమాన్ని స్థానిక టీడీపీ నేత శ్రీకాంత్ రెడ్డి పర్యవేక్షించారు. రేబాల గ్రామం గాంధీనగర్లో వెలసి ఉన్న గ్రామ దేవత పోలేరమ్మకు దసరా సందర్భంగా శరన్నవరాత్రి వేడుకలు అంగరంగ వైభవంగా జరుగుతున్నాయి. అందులో భాగంగా సోమవారం అమ్మవారు సరస్వతీ దేవిగా భక్తులకు దర్శనమిచ్చారు. ఆలయ అర్చకులు ప్రత్యేక పూజలు నిర్వహించి సుగంధ పరిమళ పుష్పాలతో ప్రత్యేక అలంకరణ చేసి సరస్వతీ దేవిగా కొలువు తీర్చారు. గ్రామ ప్రజలు, భక్తులు అధిక సంఖ్యలో పాల్గొని విద్యార్థులచే అక్షరాభ్యాసం చేయించి ప్రత్యేక పూజలు నిర్వహించారు. కార్యక్రమాన్ని స్థానిక టీడీపీ నేత శ్రీకాంత్ రెడ్డి పర్యవేక్షించారు.
మన గాంధీనగర్ కాలనీలో పోలేరమ్మవారు ఈ దసరా నవరాత్రుల సందర్భంగా ఈరోజు సరస్వతీ దేవి అలంకరణ. ఈరోజు చాలా ముఖ్యమైన రోజు. పిల్లలు చదువుకునేదానికి అందరూ మంచి ప్రయోజకులు అవ్వాలని ఈరోజు దేవీ నవరాత్రుల్లో సరస్వతీ దేవి అలంకరణతో ఈరోజు గాంధీనగర్ కాలనీలో పోలేరమ్మకి అలంకరణ జరిగింది. ఆ కార్యక్రమంలో ఈరోజు మన గ్రామంలో ఉన్న పిల్లలకి పుస్తకాలు పంపిణీ చేయడం జరిగింది. కావున మా గ్రామంలో ఉన్న ప్రతి ఒక్కరు పిల్లలు అందరూ బాగా చదువుకోవాలని, వాళ్ళ భవిష్యత్తు బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ అందరికీ దసరా శుభాకాంక్షలు.
శ్రీ రాజరాజేశ్వరి అమ్మవారి దేవస్థానం దర్గామిట్ట, నెల్లూరు యాభై ఒకటవ శ్రీదేవి శరన్నవరాత్రి మహోత్సవ ఆహ్వానం సెప్టెంబర్ ఇరవై రెండు నుంచి అక్టోబర్ రెండవ తేదీ వరకు జరుగును. సెప్టెంబర్ ఇరవై రెండవ తేదీ శ్రీ చండీ అలంకారం, ఇరవై మూడవ తేదీ శ్రీ భవానీ అలంకారం, ఇరవై నాలుగవ తేదీ శ్రీ గాయత్రి అలంకారం. సాయంత్రం ఆరు గంటల ముప్పై నిమిషాలకు గౌరవనీయులు శ్రీ కోటంరెడ్డి శ్రీధర్రెడ్డి సుజిత గార్లచే పట్టు వస్త్రాల సమర్పణ అలంకారం. ఇరవై ఐదవ తేదీ శ్రీ అన్నపూర్ణ అలంకారం, ఇరవై ఆరవ తేదీ శ్రీ మహాలక్ష్మి అలంకారం, ఇరవై ఏడవ తేదీ శ్రీ గజలక్ష్మి అలంకారం, ఇరవై ఎనిమిదవ తేదీ శ్రీ కాళికా అలంకారం, ఇరవై తొమ్మిదవ తేదీ శ్రీ సరస్వతి అలంకారం, ముప్పైవ తేదీ శ్రీ దుర్గా అలంకారం. అక్టోబర్ ఒకటో తేదీ శ్రీ మహిషాసురమర్దిని అలంకారం, రెండవ తేదీ శ్రీ రాజరాజేశ్వరి అలంకారం. విజయదశమి రాత్రి తొమ్మిది గంటలకు అమ్మవారి నగరోత్సవం జరుగును. దేవస్థానం అభివృద్ధికి సహాయ సహకారాన్ని అందిస్తున్న నెల్లూరు రూరల్ శాసన సభ్యుడు గౌరవనీయులు కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి గారికి కృతజ్ఞతలు. ఇట్లు ఏలూరు శిరీష, శ్రీ రాజరాజేశ్వరి అమ్మవారి దేవస్థానం చైర్మన్.